akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. పేద ప్రజల అభివృద్దితోనే దేశం పురోగతి సాధిస్తుందని కేంద్ర ఓడరేవులు, పర్యాటక శాఖల సహాయ మంత్రి శ్రీపాద యశోనాయక్ పేర్కొన్నారు. తెలంగాణలో త్వరలో ఇందిరమ్మ గ్రామ కమిటీలు నియమిస్తామని రాష్ట ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఈరోజు ప్రపంచ హిందీ భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని తెలుగు రాష్ట్రాల మధ్య మరో 6 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. వార్తల వివరాలు. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరినీ భాగస్వాములను చేయాలని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ది కార్యక్రమాల ఫలాలు, పథకాల ప్రయోజనాలను అందరికీ తెలియచేయడమే వికసిత్ భారత్ సంకల్పయాత్ర లక్ష్యమని అన్నారు. ఆయన నిన్న హైదరాబాద్లో బీజేపీ రాష్ట కార్యాలయంలో జరిగిన నమో యాప్ వికసిత్ భారత్ ప్రచార వర్క్షాప్ను ప్రారంభించి మాట్లాడుతూ 2047 నాటికి దేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపాలనేది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లక్ష్యమని అన్నారు. మహిళల ఆత్మగౌరవాన్ని పెంచేలా, యువతను ప్రోత్సహించేలా, భారతీయ సంస్కృతిని భావితరాలకు తీసుకువెళ్లేలా ప్రధానమంత్రి కృషి చేస్తున్నారని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. పేద ప్రజల అభివృద్దితోనే దేశం పురోగతి సాధిస్తుందని కేంద్ర ఓడరేవులు, పర్యాటక శాఖల సహాయ మంత్రి శ్రీపాద యశోనాయక్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ది అర్హులైన లబ్దిదారులందరికీ అందించేందుకు వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహిస్తున్నామని చెప్పారు. 2047 నాటికి దేశాన్ని వికసిత భారతదేశంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని అన్నారు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరులో నిన్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహించారు. వైద్య ఆరోగ్య, తపాలా, వ్యవసాయ, స్త్రీ శిశు సంక్షేమ శాఖలు ఏర్పాటు చేసిన ప్రదర్శనశాలలను మంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా లబ్దిదారులు తమకు అందుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాల పట్ల సంతోషం వ్యక్తం చేశారు. లబ్దిదారు వై జయదుర్గా భవానీ మాట్లాడుతూ,
నా పేరు యార్లగడ్డ జయదుర్గా భవాని. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ఈ స్కీమ్ ద్వారా మా ఎన్ఎం గారు, ఆశా గారు, వాలంటీర్ గారు సర్వే చేసి మాకు పిఎంజేవై కార్డు అనేది ఇచ్చారండి. ఈ పిఎంజేవై కార్డు ద్వారా మేము ఉచితంగా వైద్యం చేయించుకున్నాము. పిఎంజేవై కార్డు ద్వారా మేము మా కుటుంబ సభ్యులందరము చాలా లబ్ధి పొందాము.
తెలంగాణలో త్వరలో ఇందిరమ్మ గ్రామ కమిటీలు నియమిస్తామని రాష్ట ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. జిల్లాల వారీగా సమావేశాల నిర్వహణలో భాగంగా ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి ఉమ్మడి జిల్లాల శాసనసభ్యులు, పార్టీ నాయకులతో హైదరాబాద్లో ఆయన నిన్న సమీక్షలు జరిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలను అమలు చేస్తామని, అవి సక్రమంగా ప్రజలకు చేరేలా చూడాలని సూచించారు. రాష్టంలో ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేక అభివృద్ది నిధి నుంచి 10 కోట్ల రూపాయలను కేటాయిస్తున్నామని ముఖ్యమంత్రి వెల్లడించారు. మేడారం సమ్మక్క సారక్క జాతరను ప్లాస్టిక్ రహితంగా నిర్వహించాలని తెలంగాణ పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క స్పష్టం చేశారు. జాతర ఏర్పాట్లపై ఆయా శాఖల మంత్రులతో హైదరాబాద్లో ఆమె నిన్న ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జాతరలో పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలని, అటవీ ప్రాంతాన్ని సంరక్షించడంతో పాటు జంతువులకు హాని కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. రహదారులకు ఇరువైపులా సూచిక బోర్డులు, జాతరలో సహాయ కేంద్రం ఏర్పాటు చేయాలని సీతక్క సూచించారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భక్తులు ప్రశాంత వాతావరణంలో అమ్మవారిని దర్శించుకునేందుకు జాతర ప్రాంతాన్ని 10 జోన్లుగా విభజించాలని ప్రభుత్వం నిర్ణయించిందని పేర్కొన్నారు. అనంతరం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ జాతర కోసం ఆర్టీసీ సుమారు 6,000 బస్సులు నడపనుందని వెల్లడించారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ వైద్య కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే జాతీయ అర్హత ప్రవేశ పరీక్ష తేదీలో మార్పు చోటు చేసుకుంది. ఈ పరీక్షను జులై 7వ తేదీన నిర్వహించనున్నట్లు National Board of Examinations in Medical Sciences నిన్న ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచవ్యాప్తంగా హిందీ భాష గురించి అవగాహన కల్పించి ప్రోత్సహించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ హిందీ భాషా దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రపంచ స్థాయిలో మొదటి హిందీ సమావేశం మహారాష్ట్రలోని నాగపూర్ నగరంలో 1975 జనవరి 10వ తేదీన జరిగిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ఇదే రోజున ఈ కార్యక్రమం జరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం 2006వ సంవత్సరం జనవరి 10వ తేదీ నుండి ప్రపంచ హిందీ భాషా దినోత్సవం నిర్వహిస్తోంది. కాగా 1949వ సంవత్సరం సెప్టెంబర్ 14వ తేదీన భారత రాజ్యాంగ సభ హిందీ భాషను అధికార భాషగా గుర్తించి రాజ్యాంగంలో చేర్చడం వల్ల 1953వ సంవత్సరం నుండి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా సెప్టెంబర్ 14వ తేదీన జాతీయ హిందీ భాషా దినోత్సవం నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ప్రయాణీకుల రద్దీని దృష్టిలో ఉంచుకుని తెలుగు రాష్ట్రాల మధ్య మరో 6 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తాజాగా ప్రకటించింది. ఈ రైళ్లు సికింద్రాబాద్, తిరుపతి, కాకినాడ నగరాల మధ్య ఈ రోజు నుంచి ఈ నెల 15వ తేదీ వరకు ప్రయాణిస్తాయని వెల్లడించింది. తిరుపతి సికింద్రాబాద్ ప్రత్యేక రైలు ఈ రోజు రాత్రి 8:25 తిరుపతిలో బయలుదేరి రేపు ఉదయం 9:10 సికింద్రాబాద్కు చేరుకోనుంది. సికింద్రాబాద్ కాకినాడ టౌన్ రైలు రేపు రాత్రి 7 గంటలకు సికింద్రాబాద్లో బయలుదేరి ఈ నెల 12న ఉదయం 6:45 కాకినాడకు చేరుకుంటుంది.
ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో నిన్న అనంతగిరి మండలం వలసి, లొంగపర్తి గ్రామాలు, డుంబ్రిగూడ మండలం సాగర, సోవా గ్రామాలు, జి మాడుగుల మండలం సింగర్బ, కోరపల్లి గ్రామాలు, గన్నవరం మండలం ఎండపల్లి గ్రామాల్లో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. గిరిజన ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. ఏజెన్సీలోని గిరిజనులకు పీఎం కిసాన్, జల్ జీవన్ మిషన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఉపాధి హామీ, ఉజ్వల యోజన తదితర పథకాలు చేరువయ్యాయి. కేంద్ర పౌర విమానయాన శాఖ, భారతీయ పరిశ్రమలు, తెలంగాణ ప్రభుత్వం, వాణిజ్య మండళ్ల సమాఖ్య ఫిక్కీల ఆధ్వర్యంలో ఈ నెల 18 నుంచి 21వ తేదీ వరకు హైదరాబాద్లోని బేగంపేట విమానాశయంలో నిర్వహించనున్న వింగ్స్ ఇండియా 2024 వైమానిక ప్రదర్శనకు అన్ని ఏర్పాట్లు చేయాలని తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించారు. వైమానిక ప్రదర్శన ఏర్పాట్లపై ఆమె నిన్న అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విమానాలతో పాటు వైమానిక ఉత్పత్తుల ప్రదర్శనకు అనేక మంది ప్రముఖులు హాజరవుతారని తెలిపారు. కార్యక్రమానికి చివరి 2 రోజుల్లో 1,00,000 మందికి పైగా సందర్శకులు వచ్చే అవకాశం ఉన్నందున అన్ని సదుపాయాలు కల్పించాలని అధికారులను ఆదేశించారు. ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ పథకాల అమలు ద్వారా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి భరోసా కల్పిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ పేర్కొన్నారు. నిన్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గొల్లవిల్లి గ్రామంలో 3,000 రూపాయలకు పెంచిన పింఛను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ, జగనన్న ఆరోగ్య సురక్ష తదితర సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో రా కదలిరా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో ఈసారి 7 నియోజకవర్గాల్లో తమ పార్టీ గెలుస్తుందని చెప్పారు. రాయలసీమలో అన్ని వనరులు ఉన్నాయని, వాటిని వాడుకుంటే ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లవలసిన అవసరం ఉండదని తెలిపారు. రాయలసీమలో నీటిపారుదల ప్రాజెక్టులు మొదలుపెట్టింది స్వర్గీయ ఎన్టీ రామారావు అని తెలిపారు. తిరుపతిని ఆటోమొబైల్ హబ్గా చేయాలని అనేక కంపెనీలను తెచ్చామని, కియా పరిశ్రమను తెచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని వెల్లడించారు. తెలంగాణలో కళలకు పూర్వ వైభవం తీసుకొస్తామని రాష్ట పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. కైట్ ఫెస్టివల్ను పట్టణ, గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తామని తెలిపారు. ఈ నెల 13 నుంచి 15 వరకు సికింద్రాబాద్ పెరేడ్ మైదానంలో జరిగే ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్కు సంబంధించిన పోస్టర్ను హైదరాబాద్లో ఆయన నిన్న ఆవిష్కరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు. పేద ప్రజల అభివృద్దితోనే దేశం పురోగతి సాధిస్తుందని కేంద్ర ఓడరేవులు, పర్యాటక శాఖల సహాయ మంత్రి శ్రీపాద యశోనాయక్ పేర్కొన్నారు. తెలంగాణలో త్వరలో ఇందిరమ్మ గ్రామ కమిటీలు నియమిస్తామని రాష్ట ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఈరోజు ప్రపంచ హిందీ భాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని తెలుగు రాష్ట్రాల మధ్య మరో 6 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.